నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. శ్రీ అహోబల ప్రహ్లాద వరద లక్ష్మీనరసింహ స్వామి గోవిందా. నవనాథసింహ స్వామి గోవిందా. నాయనా, మీ అందరితో నా మౌనాన్ని ముగుస్తున్నాను. మీ అందరికీ శుభోదయం. చాలా ధన్యవాదాలు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు కదా. ఏం పేరు నీ పేరు? ఇలారా. కెమెరామ్యాన్ వేణుతో Radha Manohar Das, అహోబిలం. ఇలా పట్టుకో నాన్న. ఇప్పుడు నేను మీకు ఇచ్చే పేపరు, ఇంత పొద్దున్నే నేను మౌనం బ్రేక్ చేయను, కానీ మీరు అది పట్టుకెళ్ళి ఎక్కడైనా పడేస్తారు అని మౌనం బ్రేక్ చేస్తున్నాను. ఈ పేపర్లో చాలా విషయం ఉంది. ఏదో ఇస్తున్నారు కదా అని తీసుకెళ్ళడం కాకుండా ప్రతి ఏకాదశి నాడు ఇందులో ఉండేటువంటి విషయాన్ని చదవండి. ఇరవై ఆరు పేర్లు చదువుకోండి. అలాగే ఇంటికి ఒకటే తీసుకోండి, మనిషికి ఒకటి తీసుకోండి, మిగిలిన వాళ్ళకి అన్యాయం కదా. అందుకని అరే ఏం పేరా? తేజ. అందరికి ఒకటి, ఇంటికి ఒకటే తీసుకోండి. ఇటువైపు ఇటువైపు పంచు నానా, ఇంటికి ఒకటి చప్పున తీసుకోండి, మనిషికి ఒకటి కాదు. అలాగే రోజు ఈ హరే కృష్ణ మంత్రాన్ని ఎక్కువ జపం చేయండి. ఎంత జపం చేస్తే అంత మంచిది నాన్న. ఇంటికి ఒకటి చప్పున తీసుకోండి, మనిషికి ఒకటి తీసుకోకండి
స్వామి
నాన్న. ఒక ఇంట్లో ఒకటే తీసుకో, ఒక ఇంట్లో ఒకటే తీసుకోండి.
స్వామి ఒకటి స్వామి
వే వేస్ట్ చేయకూడదమ్మా నాన్న.
స్వామి ఒకటి స్వామి
ఒక ఇంట్లో ఒకటే తీసుకోండి, ఒక ఇంట్లో ఒకటే తీసుకోండి.
స్వామి
మళ్ళీ అక్కడ ప్రసాదం పొట్లాలు అవి కట్టకండి. ఎవరన్నా అడిగితే మా ధర్మధ్వజం ప్రసాద్ గారు అమ్మ రే మీ అమ్మేదిరా, రే మీ అమ్మేది ఇలా
ఆగాగు. స్వామి ఒకటి.
నాన్న. అందరికి వచ్చింది తేజ నాన్న, అందరికి వచ్చింది. Thank you నాన్న. మీ అమ్మ మీ అమ్మకి ఇచ్చావా నాయనా? సంతోషం నాన్న. Thank you Venu. మరొకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. అమ్మ రెండు తీసుకున్నా ఇంకోళ్ళకి ఇస్తావా? వాళ్ళు వేరు వేరు. ఓకే నాయన, మీకు ఒక్కటే రిక్వెస్ట్, పొద్దున్న స్నానం చేశాక అది ఆయన వచ్చాడు ఆకాశంలో ఎవరో ఆయనకు ఒక దండం పెట్టండి. మంత్రాలు చెప్పినా చెప్పబోయినా ఒక్క ఐదు నిమిషాలు ఈ మంత్రం ఉంది కదా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది మన లోపల ఉన్నటువంటి అన్ని కల్మషాలని తీసేస్తుంది. ఎవరు ఎవరితోనూ మనకి చెప్పాలి అని దీక్ష తీసుకోవాలని ఏం లేదు, కలియుగం కదా ఇది. మంత్రం అనుకుంటూ ఉండండి, మనస్సు ఫ్రీగా ఉంటుంది. నేనా ఏకాదశి నాడు ఆ పేపర్లో ఉన్నది ఫాలో అవ్వండి తల్లి. హరే కృష్ణ గోవిందా గోవిందా. నేల మీద పెట్టి అంతే, చేతులు నేల మీద పెట్టాలి అంతే. నాయన నాయన గోవిందా, వెంకటరామ స్వామి గోవిందా, అహోబల లక్ష్మీనరసింహ స్వామి గోవిందా గోవిందా. అలా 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 నేల మీద పేపరా తీసుకోన్నాను. ఏం పేరు కన్నా? నీ పేరు?
పేరు చెప్పు.
నీ పేరు చరణ.
చరణ్.
మీ దేవురు? మీ దేవురు?
గోనుప.
అవునా అవునా. బుడ్డి గుండు నాన్న, నువ్వు గుండు, నేను నువ్వు ఫ్రెండ్. గుండు ఎప్పుడు నిన్న అయిందా గుండు? కొత్త గుండా నువ్వు? అవునా. ఏం పేరండి?
మానసి ప్రియ. మానసి ప్రియ.
మానసి ప్రియ. ఎత్తుకుంటే ఏడుద్దా?
ఏం లేదు.
అవునా, పుచ్చుకో ఆ మాటలు పుచ్చుకో. బుడ్డి వచ్చేసేవే. అయిపోయి అలా చూడు నాన్న నాన్న నాన్న, నా వంక చూడకు నాన్న, నాన్న చూడు నాన్న, నాన్నే తల్లి తల్లి అలా చూడు నాన్న, నానేరి నానేరి.
అండ్ మానసి మానసి
అది అక్క చూడు, అక్క వచ్చింది, అక్క అక్కని పిలు, అక్కని పిలు, అక్కని పిలు.
మన్విక.
తెలుసా నీకు అక్క? బాబాయ్ ఇంక చాలు బాబాయ్ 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 బాబాయ్. వద్దు బాబాయ్, ఇచ్చేద్దాం నాన్నకి ఇచ్చేద్దాం బాబాయ్, వద్దు బాబాయ్. అయ్యి బాబాయ్ ఎన్ని కష్టాలు వచ్చి ఇచ్చింది, వద్దు బాబాయ్. అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్. ఎన్ని నెలలు
ఈ తొమ్మిది నెలలు.
నీ ఏమిటో నాకు చిత్రం, మూడు రోజుల నుంచి తొమ్మిది నెలలు ముగ్గురు అప్పుడే. ఏం పేరు బుడ్డి? ఇలా ఏం పేరురా తల్లి?
మన్విత.
మన్విత. ఆవిడేమో మానసి మన్విత, భలే ఉందిరా.
మానసి ప్రియ.
అలా చూడురా తల్లి, ఇక్కడేం మనోహరం
ఆ పాప ఇద్దరు ఫోటో దిగండి. మా ఆ పాప ఇద్దరు ఫోటో దిగండి.
నాన్న తల్లి. మీది ఏ ఊరు?
హైదరాబాద్.
నీ పేరు ఏం పేరు?
మన్విత.
నాన్న పేరు ఏం పేరు?
మనోజ్.
భలే మన్విత, మనోజు, మానసిప్రియ, మనోహరు, అంతా మకారమే, ఇంక వికారం లేదు. ఉండు ఉండు అట్లే ఉండు. అమ్మో ఎంత బాగుంది, అట్లా ఫోటో తీయండమ్మా, మా దిష్టి తగిలిస్తుంది బాబోయ్. మరి ఇప్పుడు మన అందరితో మా మన్విత బంగారు తల్లి గోవింద చెప్పిస్తుంది. చెప్పు గోవింద. అమ్మా నాకు వినపడలేదమ్మా, గట్టిగా చెప్తే మేమంతా చెప్తాం.
గోవింద.
అది గట్టిగా చెప్పండి. మళ్ళీ
గోవింద.
మళ్ళీ
గోవింద.
అమ్మో మళ్ళీ మళ్ళీ గోవిందా.
ఆ పాప ఇద్దరు ఫోటో దిగండి.
గోవింద.
అమ్మో బంగారు తల్లిరా నువ్వు.
ప్రియాని ఎత్తుకొని ఫోటో దిగు.
జాగ్రత్త నాన్న, గట్టి పుచ్చుకో అమ్మ, జాగ్రత్త అమ్మోయ్, జాగ్రత్త జాగ్రత్త. చిన్న అమ్మో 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 అమ్మ చిన్నది కదా. నాన్న అందరూ చెప్పండి. నాయన నాయన నాన్న నాన్న నాన్న. అయ్య బాబా అలా నవ్వాలా? అవునా నాన్న? అందరు చెప్పండి, రెండు చేతులు ఇలా పైకెత్తి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. శ్రీ అహోబల్ లక్ష్మీనరసింహస్వామి గోవిందా గోవిందా. అమ్మ మీ అందరూ ఏకాదశి పేపర్ తీసుకున్నారా? ఇంటికోటి చొప్పున తీసుకోండి, మనిషి కోటి కాకుండా. ఇందులో ఉన్నదాన్ని ప్రతి ఏకాదశి నాడు ఇరవై ఆరు పేర్లు చదువుకోండి. ఇంటికోటే తీసుకున్నానా, మనిషి కోటి కాకుండా అందరికీ రావాలి కదా. నేను అమ్మ అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నన్ను అందరికీ ఇచ్చి అందరికి వచ్చిందా నైనా? ఇంటికోటి చప్పున తీసుకుని దీంట్లో ఉన్నది ఫాలో అవ్వండి. మన పిల్లల్ని ఎవరైతే ఇట్లా చిన్న చిన్న బిడ్డలు ఉన్నారో వాళ్ళకి మన వాల్యూస్ చెప్పండి. ఇప్పుడు ఇల్లరా తల్లి, మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చాం?
గుడికి.
ఈ గుడి పేరేంటి తెలీదే? దే లోపల దేజిని చూసావా? దేవుడి పేరేం పేరు?
వెంకటేశ్వర.
వెంకటేశ్వర. పోన్లే తల్లి, ఆయన బాగా ఫేమస్ కదా. ఈయన పేరు ఆయన ఈయన ఒకటే కానీ వెంకటేశ్వర పెళ్ళి ఇక్కడే అయింది తెలుసా నీకు? మీ నాన్న మీ అమ్మకి పెళ్ళి పెళ్ళి జరిగినప్పుడు వెళ్ళావా? వెళ్ళావా లేదా? నిద్రపోయావా నువ్వు అప్పుడు? సరే తల్లి, ఎవరో పిల్లోడు, ఎవరో కాదు, మా పెద్ద స్వామి వారు ప్రభుపాదులు వారి వాళ్ళ అబ్బాయి అడిగారట రిక్షాలో వెళ్తుంటే కలకత్తాలో, నాన్న నాన్న నువ్వు నీ పెళ్ళికి నన్ను ఎందుకు పిలవలేదు అని. మరి పిల్లలు కదా. మరి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఇక్కడే ఆయన పెళ్ళి అయ్యి నారాయణవనంలో ఇక్కడే హనీమూన్కి వచ్చారట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని మీ ఇంటి దేవుడు ఎవరంటే ఆయన చెప్తారు నరసింహస్వామి అని చెప్పి. అంటే ఒక్కొక్క అవతారం ఆయనే ఈయన అయినప్పటికీ కూడా. ఇక ఆ పక్కన కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, సేవించారా మీరు? వెళ్ళండి నాన్న. మరి మీరందరూ కూడా మీ పిల్లలకి రోజు స్నానం అయిన తర్వాత సూర్యుడికి నమస్కారం చేయడం అలవాటు చేయాలి. కట్టు అందరూ ఒకసారి చెప్పండి, బొట్టు నువ్వు చెప్పాలి, కట్టు కట్టు బొట్టు జుట్టు, అప్పుడే హిట్టు, లేకపోతే ఈ మీద పడతావు కట్టు.
కట్టు కట్టు బొట్టు చుట్టు.
నానా. అందుకని పిల్లలకి నేర్పించండి. మనం ఫ్యాషన్ ఫ్యాషన్ అని చెప్పి డీవియేషన్ అయిపోయి డివోషన్ లేకుండా అయిపోతున్నాం. అందుకని పిల్లలు చెప్పాలి, మన దేశము, మన ధర్మము, మన దేవాలయాలు, మన సంస్కృతి ఎంత గొప్పవో. లేకపోతే వాళ్ళు కేర్లెస్గా తయారవుతారు, దేశానికి ధర్మానికి బర్డెన్ అయిపోతారు నాన్న. మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. అమ్మ హరే కృష్ణ తల్లి, ఏకాదశి నాడు ఫాలో అవ్వండి. హరే కృష్ణ. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. శ్రీ అహోబల ప్రహ్లాదవరద లక్ష్మీనరసింహ స్వామి గోవిందా గోవిందా. నాన్న ఈ పేపర్ ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి. ఇంటి కోడి చప్పుని తీసుకోండి, మనిషి కోడి చప్పుని తీసుకోకండి. ఇంటి కోడి చప్పుని తీసుకోండి. ఇందులో ఏకాదశి గురించి, మన సనాతన ధర్మం గురించి చాలా విషయం ఉంది, దీన్ని పాటించండి నేనా నేనా హరే కృష్ణ నేనా. అలాగే ఈ ఏకాదశి పేపర్తో పాటు ఏ మాకు ప్రశ్నించే దమ్ముందండి, మేం పిరికోళ్ళం కాదు అనే వాళ్ళకి ఈ గొర్రెల పేపరు. ఎవరైనా మతం మారమంటే ఇందులో ఇరవై ఆరు ప్రశ్నలు ఉన్నాయి. ఇందులో సగం ప్రశ్నలకు ఆన్సర్ ఇస్తే మనం తొంభై లక్షలు ఇచ్చి మనం మతం మారిపోతాం. ఎవరికైనా దమ్ము, ఆ సెల్ ఫోన్లో సిమ్ము ఉంటే, అమ్మ ఇదే మీ పేపర్ ఇచ్చానా, అదే నా పేరు. అమ్మ పేపర్ వచ్చిందా? తల్లి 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 Radha Manohar Das నాన్న వచ్చిందా ఏకాదశి పేపర్ తల్లి? నాన్న ఇంటి కోడి తీసుకోండి, మనిషి కోడి తీసుకోకుండా నాన్న ఏకాదశి నాడు అది ఫాలో అవ్వండి నాన్న. నేనా నాకు కూడా తెలీదు. ఇప్పుడు అహోబిలంలో ఉన్నాను, రేపు ఈ పాటికి ప్రయాగ వెళ్తూ ఉంటాను, మళ్ళీ ఎల్లుండి రాత్రికి హైదరాబాద్ వస్తాను, మళ్ళీ దోరణాలు వెళ్ళాలి, మళ్ళీ హైదరాబాద్ రావాలి, మళ్ళీ తిరుపతి వెళ్ళాలి, మళ్ళీ నెల్లూరు వెళ్ళాలి. అమ్మ ఇంటి కూడా చెప్పుని తీసుకోండి. నీ పేరు ఏం పేరు తల్లి?
శాన్విత. మాకు శాండీలే లాగా. అమ్మా ఇంటి కోటి చొప్పున వచ్చిందిగా, మనిషి కోటి కాదు కదా. ఏ ఇందులో ఉన్నదాన్ని మీరు పాటించండి, పిల్లలకి చెప్పండి. ఇంకా టైం ఉందిలే, నువ్వు బాగా చదువుకో అని అబద్ధాలు చెప్పకండి. టైం అనేది ఎవ్వరికీ లేదు, ఏ రోజు వెళ్ళిపోతామో ఎవ్వడికి తెలియదు. కాబట్టి మనం లాభకరమైన క్షేమకరమైన పని చెయ్యాలి. ఆత్మకి లాభం కలిగించేదే లాభం, శరీరానికి కాదు. నువ్వెన్ని నగలు పెట్టుకున్నా చెవులకు పెట్టినవి కూడా పీకి రాకపోతే కోసి పట్టుకుపోతారు, ఎవడో వదలరు. మన పాత సినిమాల్లో ఒక ఆవిడ ఉండేదండి, కన్నాంబ అని. మొన్న చెప్పారు ఒక ఆయన, ఆవిడికి అరవై కేజీలు ఎంతో బంగారం ఉండేదంట. ఆవిడ ఒళ్ళంతా బంగారంతోనే కప్పెట్టారట. అంతే, తెల్లారేపటికి కాదు, అసలు శవమే లేదు. మరి ఏమనుకుంటున్నావు నువ్వు? బలేదానివమ్మ నువ్వు. ఎలాంటి వాళ్ళ మధ్యలో ఉన్నాం మనం? అందుకనే బంగారం ఎక్కువ ధరించకూడదు. కలిపురుషుడు బంగారంలోనే ఉంటాడు. అందుకే మేము చేతి చూడండి ఇలాంటివి ఏవో వేసుకుంటాం అంతే. నో గారం నో బంగారం. మా పెద్ద స్వామివారు కూడా చెప్పారు, దేవుడికి కూడా బంగారం అది పెట్టకండి, కలియుగం ఇది, అలంకారం నీట్గా చేయండి అన్నారు. దానివల్ల ఎన్నో సమస్యలు వస్తున్నాయి. మనమేమో మనకు ఉంది కదా, అందరికీ చూపించాలి కదా అంటే మన శవం కూడా చూపించడానికి దొరకదు. అందుకని అలంకారం అంటే చేతికి మంచి అలంకారం ఏంటి? ఆభరణం దానం చేయడం. నోటికి మంచి ఆభరణం ఏమిటి అంటే మంత్రం చేయడం. అందరు రెండు చేతులు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. ఒక్క శ్లోకం చెప్పేస్తాను చెప్పండి. ఉగ్రం, రెండు నమస్కారం పెట్టండి, నమస్కారం ముద్ర పెట్టండి. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ. ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో. శ్రీ అహోబల లక్ష్మీ నరసింహ స్వామి గోవిందా గోవిందా. అమ్మ రోజు సూర్యుడికి నమస్కారం పెట్టండి. మీకు ఇంకా ఓపుకుంటే ఆదిత్య హృదయం చదవండి. ఇవేం చేసినా చేయకపోయినా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే మంత్రం చెప్పండి. నాన్న పేపర్ తీసుకున్నారా నాన్న? ఇంటి కోడి చప్పున తీసుకోండి, మనిషి కోడి తీసుకోకండి. నాన్న అయ్యి బాబోయ్ పాపం చూసారా, ఈయన ఫోన్లో అలా వింటూనే ఉన్నాడు, ఆయనతో మాట్లాడలేదు, నేను మీతోనే మాట్లాడాను.
నాకు ఇచ్చారు, నేను తీసుకున్నాను.
ఇచ్చాను. అమ్మమ్మ అమ్మమ్మ అమ్మ
మీరు తీసుకో.
అమ్మ, ఇది ఏకాశి, ఇది రాకాశి.
సరే అదే ఇది చూసిన వెంటనే ఇదేంటిది అంటుంది.
గొర్రె గొర్రె గొ అదే ఇదేమో మనం ఎలా ఉండాలో, అదేమో వాళ్ళతో ఎలా ఉండాలో అది.
వాళ్ళతో ఎలా ఉంది చదివావా?
అమ్మ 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 తల్లి, మీరందరూ తల్లులు, మీరు ప్రశ్నిస్తే ఈ ధర్మం నిలబడుతుంది అమ్మ అమ్మ.
తీసుకున్నాను.
ఎందుకంటే ధర్మం నిలబడాలన్నా నాశనం కావాలన్నా స్త్రీల చేతుల్లోనే ఉంది. అర్థమైందా? రామాయణం ఒక స్త్రీ, మహాభారతం ఒక స్త్రీ, తేడా వస్తే పెడుతుంది కాలం ఈ స్త్రీ. అమ్మ భగవంతుడు కూడా పరాప్రకృతికి బద్దుడే, అమ్మవారితోనే ఆయన ఉంటాడు కదా. లక్ష్మీ నరసింహ అంటాం, ఉట్టినే అనం కదా. లక్ష్మీనారాయణులు అంటాం, పార్వతీ పరమేశ్వరులు అంటాం, అవునా? సీతారాములు అంటాం, రాధాకృష్ణులు అంటాం అమ్మ. అందుకని ఇల్లాలు అంటే ఇంటికి బాసు, ఆవిడ లేకపోతే అంతా లాసు. అందుకని ఎలారా తల్లి, ఒరే ఎలారా అమ్మ, పిల్లలకి చెప్పాలమ్మా, నువ్వు పొద్దున్నే సూర్య నమస్కారం చేయమని, బొట్టు పెట్టుకోమని, గుడికి వెళ్ళమని, రోజు భగ భగవద్గీత చదవమని. ఈ అలవాట్లు మనం చెయ్యకపోతే ఎవరో ఒకళ్ళు వస్తారు. ఇప్పుడు ఏం చదువుతున్నావురా తల్లి?
ఫిఫ్త్.
ఫిఫ్త్. ఏం పేరు?
Lakshmi Varshita.
వర్షత్. నువ్వురా?
Seventh.
ఇప్పుడు ఈ పిల్లలకి మనం చెప్పలేదనుకోండి, ఇది పెరుగుతుంది ఇంకో ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు. మనం ఏ మంచి అలవాట్లు చేయలేదనుకోండి, ఇది వెరీ గుడ్ గర్ల్ కాబట్టి గాజులు వేసుకుంది, అదే గాడిదైతే వేసుకోదు, ఫ్యాషన్ అంటది, బొట్టెట్టుకో. నువ్వు కాదు నాన్న, నేను గాడిద గుడ్డు గురించి చెప్పాను, నువ్వెవరు? నువ్వు వెరీ గుడ్ కదా. గాడిద గుడ్లు గాజులు వేసుకోరు, వాళ్ళ నాన్నకేద్దాం. ఏ ఏమి మీ నాన్నకేద్దామా? కాదు కదా. అందుకే పిల్లలకి చెప్పాలి. మనం చెప్పకపోతే ఏముంది? ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అవి వచ్చినాయి, ఏడెనిమిదేళ్ళు వచ్చేస్తే చాలు, వాళ్ళకి వాళ్ళు హీరోయిన్లా ఫీల్ అయిపోతారు. వాళ్ళ తల్లులకు కూడా బుద్ధి జ్ఞానం ఉండదు, ఏది పడితే అది కొనిపెట్టి షూటింగులు చేస్తారు. తర్వాత దాని దేహం మీట్ అమ్ముడైనట్టు ముక్క ముక్కలైపోతుంది. మనం బెంగళూరులో చూసాం, వాడు యాభై నాలుగు ముక్కలు ఎన్నో చేసి ఫ్రిడ్జ్లో పెట్టాడు. దారుణం ఏంటి? నీకు బుద్ధి లేదు, నువ్వు అబద్ధాలు చెప్పావు. అన్ని మతాల ఒకటే అని అబద్ధాలు చెప్తే అలాగే అవుతుంది. మొక్కలు చేసినోడు ఎవడో మరక. ఢిల్లీలో శ్రద్ధ అనే అమ్మాయి, అది బాంబే అమ్మాయి, యాపిల్ చూసి ఆడెవడో తోపు అనుకుని ఢిల్లీ వెళ్ళిపోయింది. పెళ్ళి గిల్లి లేదు, అమ్మా నాన్నకి చెప్పలేదు.
అనుభవించాడు, మొక్కలు చేశాడు. నాన్న పేపర్ తీసుకున్నారా? నాన్న నాన్న ఇంటికోటి చప్పుని తీసుకోండి, మనిషి కోటి కాకుండా. అందుకని పిల్లలకి చెప్పాలి, మంచి ఏదో చెప్పాలి, చెడు ఏదో కూడా చెప్పాలి. నాయన అది నేర్పండి. రోజు సూర్య నమస్కారం, రోజు మంత్రం చెప్పడం. అలాగే ఏం జరుగుతుంది ఊరికే ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్లు. బంగ్లాదేశ్లో ఇప్పుడు హిందువుల పరిస్థితి ఎలా ఉంది? రోజు తగలబెట్టేస్తున్నారు. మనం ఇంకా మెజారిటీగా ఉన్నాం కాబట్టి ఇంకా గుడి, పూజ, హోమం, ఉత్సవం, ఉత్సాహం ఉంది. ఒకసారి పందులు పెరిగితే ఈ దేవాలయాలు ఏమి ఉండవు, ఈ ఉత్సవం ఏముండదు, ఈ ప్రశాంతత ఏముండదు. దేవాలయాలు తగలబెడతారు, నీ దేహం తగలబెడతారు. కాబట్టే నేను చాలా స్పష్టంగా చెప్తాను, అన్ని మతాలు సమానం అంటే కొత్త చెప్పులు కొనుక్కొచ్చానని చెప్తాను. కొడతాం మరి, అబద్ధం కదా. నిలబ నువ్వు నిరూపించు, పది లక్షలు ఇస్తా. పచ్చి అబద్ధం కదా. ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానం ఎలా అవుతాడురా? దైవాన్ని అంతటా చూసేవాడు, అందరిలో దైవం ఉన్నది అని నమ్మేవాడు, దైవం మాదొక్కటే నమ్మకపోతే నరికేస్తాం చంపేస్తామని దరిద్రపు మతాలు సమానం ఎలా అవుతాయి చెప్పండి? ఏ సెక్యులర్ కుక్క అయినా కుక్కలు నా మీద కేసేయచ్చు వాళ్ళతో పోల్చినందుకు. ఖచ్చితంగా మాట్లాడండి, ఇంకా డ్రామాలు ఆపేయండి, అన్నీ ఒకటేనని. ఎవడు అన్నదమ్ములు నీకు? How how they are brothers? వాళ్ళకి వాళ్ళే బ్రదర్స్ కాదు, నీకు ఎలా అవుతారు? పాకిస్తాన్లో ఓ మసీద్ తగలబడిందంటే ఎవరు తగలబెట్టారు? వాళ్ళే. షియాలకు సున్నీలకు పడదు, నల్లోళ్ళకి తెల్లోళ్ళకి పడదు. నీకు భయ్య ఎలా అవుతాడు రావాడు? ఖచ్చితంగా మాట్లాడండి. మాట్లాడలేకపోతే కనీసం మూసుకుని అన్నా ఉండండి, అబద్ధాలు చెప్పకండి. ఆ రఘుపతి రాఘవ రాజారాం అని తర్వాత అబద్ధాలు పాడకండి. అర్థమైందా నాన్న? ఎవరు తీసుకోలేదో వాళ్ళు తీసుకోండి. నేనా నేనా మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ. ఇంతమంది ఉన్నారు, సౌండ్ రావట్లే. ఇవాళే చచ్చిపోతాం అనుకుని చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా జై శ్రీరామ్. నేనా తల్లి.